హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో కొత్త రెసిపీ చూపిపోతున్నానండి. చూసి దొండకాయలు అనుకుంటున్నారా? దొండకాయలు కాదండి, వీటిని పోటల్స్ ఆర్ పర్వల్ అని అంటారు. ఇది ఎక్కువగా బెంగాలీ వాళ్ళు, నార్త్ ఇండియన్స్ వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారు. బట్ మన వాళ్ళు కూడా చేస్తారు, బట్ తక్కువ వాడతారు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఇది ఒకసారి నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే మనకు దొండకాయలు లాగే అటు ఇటు సైడ్స్ అయితే తీసేసుకోవాలండి. తీసేసి పైన పీల్ చూసారా, లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ లైన్స్ వరకు తీసేసుకోవాలండి. నేనైతే ఫస్ట్ మీకు నైఫ్ తో పాటు చూపిస్తున్నాను, అండ్ నెక్స్ట్ అయితే మీకు పీలర్ తో పాటు చూపిస్తానండి. చూడండి, నైఫ్ తో కూడా ఈజీగా తీసుకోవచ్చు, పీలర్ తో కూడా ఈజీగా తీసుకోవచ్చు అండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది యూజ్ చేసుకోండి. ఫస్ట్ ఎలా అయితే అలా తీసేసుకున్నాం కదా, తీసేసుకొని మంచిగా వాష్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇది మనకి కట్ చేస్తే ఎలా ఉంటుందంటే సేమ్ మనకి కాకరకాయ ఉంటుంది కదండి, కాకరకాయ లాగా అనిపిస్తుంది. బట్ ఇదైతే చేదుగా ఉండదు, టేస్ట్ అయితే అసలు ఏముండదండి ఉట్టిది మనం టేస్ట్ చేస్తే. బట్ కర్రీ చేస్తే ఆర్ ఫ్రై చేస్తే అయితే చాలా చాలా టేస్ట్ ఇస్తుందండి. కన్ఫామ్గా అయితే రెసిపీ మీకు ట్రై చేయాల్సిందే. అక్కడ గింజలు కనిపిస్తున్నాయి కదండి, మీకు నచ్చితే గింజలు ఉంచుకోండి ఆర్ ఎల్స్ తీసేయండి. బట్ గింజలు ఉంచుకొని ఫ్రై చేసుకున్నా చాలా బాగా టేస్టీ టేస్టీగా ఉంది. అక్కడక్కడ క్రంచీ క్రంచీగా తగులుతా మనకి కాకరకాయలకి గింజలు తగులుతాయి కదండి, సేమ్ అదే టేస్ట్ అయితే ఉంది, కాకరకాయలు గింజలు టేస్టే. బట్ ఇది ఫ్రై ఆర్ కర్రీ అయితే డిఫరెంట్ టేస్ట్ ఇస్తుందండి. ఈ రెసిపీ అయితే కన్ఫర్మ్ మీరు ట్రై చేయాల్సిందే, ఎందుకంటే అంత టేస్టీ రెసిపీ. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా క్విక్గా కూడా ఉడికిపోతుంది. మీరు ఫ్రై చేసుకున్నా కర్రీ చేసుకున్నా కూడా చాలా క్విక్గా అయిపోతుంది. బట్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఎక్కువ ఫ్రై ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. కన్ఫర్మ్గా ఈ రెసిపీ అయితే మీకు నచ్చుతుందండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు అలా పొడువుగా అయితే కట్ చేసుకోండి, దొండకాయలు కట్ చేసుకున్నట్టు అలా పొడువుగా కట్ చేసుకుంటేనే చాలా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కూర అనేది ఆర్ ఫ్రై అనేది దగ్గర పడి ముద్ద ముద్దగా అనిపిస్తుంది. ఇలా పొడువుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. అలా పొడువుగా కట్ చేసుకొని ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా పక్కన వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. మీరు ఆయిల్ మీ ఇష్టం అండి, నేను చూపించే రెసిపీస్కి ఆయిల్ మీకు తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. బట్ నేను ఆయిల్ ఎక్కువ వేయను, తక్కువ వేయనండి. మరి ఎక్కువ వేసినా బాగుండదు, మరి తక్కువ వేసినా మన టేస్ట్ ఉండవు కదా రెసిపీ. సో నేనైతే తక్కువ అంటే మీడియంగా యూజ్ చేస్తాను ఆయిల్ అనేది. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత జీలకర్ర వేపానండి. జీలకర్ర వేగిన తర్వాత దాంట్లో వెల్లుల్లి అయితే క్రష్ చేసుకొని వేసుకున్నాను. దీంట్లో తాలింపులు అస్సలు వేయకండి, జీలకర్ర వెల్లుల్లే చాలు, సరిపోతుంది. ఎక్కువ తాలింపు వేసుకుంటే అస్సలు బాగుండదు. నేను 2 రకాలుగా ట్రై చేశానండి. ఇట్లా జీలకర్ర అండ్ వెల్లుల్లే టేస్ట్ బాగుంది. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, బట్ ఎక్కువ వెల్లుల్లి ఉంటేనే బాగుంటుంది. చూసారు కదండి, నేనైతే పావు కిలోకి అన్ని వేసాను వెల్లుల్లిపాయలు, ఒక పాయాలో హాఫ్ వేసానండి. ఇప్పుడు వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు అంత ఆ కలర్ వస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ ఫ్రై అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు అది ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పాట్లీ ముక్కలు అయితే వేస్తున్నానండి. పర్వలని కూడా అంటారు, చెప్పాను కదా, మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్తున్నాను.
ఎక్కువగా మీరు ఇది సూపర్ మార్కెట్స్లో, మనకి మార్కెట్స్లో అయితే దొరుకుతుందండి. కన్ఫామ్గా అయితే ట్రై చేయండి. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసి మగ్గించుకున్నాను. ఇది చాలా మంది చూసి ఉంటారు, బట్ స్కిప్ చేసి ఉంటారు కదండి, ఏంటో కాయలు అని చెప్పి. బట్ ఇప్పుడు మీకు చూపించేశాను కదా. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకున్నారో ఆర్ ఎల్స్ క్విక్గా అయిపోవాలనుకున్న వాళ్ళు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ఇది లంచ్ బాక్సెస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది రోటీస్లోకి, రైస్లోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది రోటీలో కూడా అండ్ రైస్లో కూడా చాలా చాలా బాగుంది. తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. మన ఛానల్లో కొత్త కొత్త రెసిపీస్ అయితే ముందు ముందు మీకు తీసుకొస్తానండి, చూడండి, ఓకేనా? ఇది కొత్త రెసిపీ అని స్కిప్ చేయకండి, కన్ఫామ్గా అయితే ట్రై చేయండి. చూసి చాలా చాలా టేస్ట్ బాగుంది. మీరు రెగ్యులర్గా చేసే కర్రీస్ are fries కన్నా ఇదైతే డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి. చెప్తున్నాను కదండి, నేనైతే ఫస్ట్ టైం ఇది ట్రై చేసినప్పుడు ఫస్ట్ ముద్ద వరకు, లాస్ట్ ముద్ద వరకు ఇది ఏ కాయ, ఇది ఎలా తయారైంది, ఇంత టేస్ట్ బాగుంది ఏంటి, ఇన్ని రోజులు మనం ఎందుకు తినలేదని అయితే నేను అనుకున్నాను. ఎందుకంటే వండిన తర్వాత చాలా క్విక్గా అయిపోయిందండి. ఫస్ట్ టైం వండినప్పుడు నాకు ఇప్పుడంటే అలవాటు అయిపోయింది వండడం. ఫస్ట్ టైం వండినప్పుడు ఇంత క్విక్గా అయిపోయింది కదా, ఇలా టేస్ట్ ఎలా ఉంటుంది, బాగుంటుందో లేదో అనుకున్నాను. బట్ నేను ఫస్ట్ అయితే పెట్టుకున్నప్పుడు కొంచెమే వేసుకున్నానండి, తినబుద్ధి అవదేమో అని చెప్పి. తర్వాత మళ్ళీ వేసుకొచ్చుకున్నాను, అంత టేస్ట్ బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఇది అందరికీ బాగా నచ్చుతుంది. నేనైతే యాక్చువల్గా ప్రతిదీ ఇష్టంతో తిననండి, కర్రీస్ చాలా యూనిక్గా తింటాను. బట్ చెప్తున్నాను కదండి, ఈ రెసిపీ అయితే ఎక్కువ తినని వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. చాలా చాలా టేస్ట్ బాగుంది. ఫస్ట్ అయితే మనకు పసుపు ఉప్పేసి మగ్గించుకున్నాం కదండి. కొంచెం అలా తిప్పుకున్నాక ఒక 2 మినిట్స్ తర్వాత మూత పెట్టుకుంటా అలా మగ్గించుకోండి. 2-3 మినిట్స్కి ఒకసారి ఎక్కువ తిప్పుకుంటా ఉండండి, ఎందుకంటే మనకి త్వరగా అడుగు అంటిపోతుందండి. ఎందుకంటే ఇవి పాట్లీ అనేది కొంచెం మెత్తగా ఉంటుంది ముక్క అనేది, సో త్వరగా సాఫ్ట్గా అయిపోయి త్వరగా ఉడికిపోతుంది. కాబట్టి మనం మూత పెట్టి మగ్గించుకుంటే మనకి ఎక్కువ త్వరగా, ఇంకా త్వరగా ఉడికిపోతుంది. కాబట్టి కొంచెం 2-3 మినిట్స్కి ఒకసారి తిప్పుకోవటం వల్ల మనకి ఎక్కువ మాడకుండా ఉంటుందండి ముక్క అనేది. చూస్తున్నారు కదా, చాలా మంది ఇట్లా మగ్గిపోయింది కదా అని చెప్పి ఇంకా కారం వేసేస్తారండి. బట్ అలా కారం వేయకండి. మగ్గిన తర్వాత కూడా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత వరకే మనం బాగా తిప్పుకుంటా ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నేను రెండు చూసారు అక్కడ వద్దని చెప్తున్నాను, అక్కడ వచ్చి సాఫ్ట్ వచ్చిన తర్వాత మీరు కారం వేస్తారేమో అని చెప్పి. నో అండి, కారం అలా వేయకండి, కొంచెం బాగా మగ్గించుకుంటేనే టేస్ట్ బాగుంది. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు మగ్గిపోయింది కదా అని చెప్పి కారం వేసాను. బట్ తింటుంటే కొంచెం క్రంచీ క్రంచీగా అక్కడక్కడ కచ్చా కచ్చగా తగిలితే అస్సలు బాగుండదండి. సో కొంచెం ఇట్లా మెత్తబడిన తర్వాత ముక్క అనేది ఇంకా కొంచెం అట్లా ఫ్రై చేసుకుంటా ఉండండి, ఇంకా మూత పెట్టకండి మెత్తబడిన తర్వాత. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు, ఇంకా అలా ముక్క అనేది మెత్తబడిన తర్వాత మూత పెట్టకుండా అలా ఫ్రై చేసుకుంటా ఉండండి. మనకి ఒక 2-3 మినిట్స్కి కొంచెం ముక్క అనేది బాగా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. చూస్తారు కదా, పైకి ఆయిల్ వచ్చేసింది కదా వీడియోలో చూపిస్తున్నట్టు. అలా కొంచెం ఆయిల్ వచ్చిన తర్వాత కూడా అలా ఫ్రై చేసుకుంటా ఉండండి 2-3 మినిట్స్. కొంచెం ఆయిల్ వచ్చిన 2-3 మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీర వేయండి, మీ టేస్ట్ తగ్గట్టు కొత్తిమీర వేసుకుని ఆ ముక్కలకి బాగా కొత్తిమీర అనేది పట్టించండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ముక్కకు భలే తెలుస్తుందండి తినేటప్పుడు, చాలా చాలా బాగుంది. కన్ఫామ్గా కొత్తిమీర అయితే ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తిమీర దీనికి ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అయ్యి చాలా చాలా బాగుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత అట్లా తిప్పుకోండి, మరీ గట్టిగా తిప్పుకోకండి, ఎందుకంటే ముక్క అనేది సాఫ్ట్ అని చెప్పాను కదా, మరీ చితికిపోతుంది.
అలా తిప్పుకుంటా ఉండండి. తిప్పుకుంటా ఉన్నప్పుడు ఇంకా మనకి ముక్క అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా అండి? ఫస్ట్ దానికి ఇప్పటికి మనకి ఎంత డిఫరెన్స్ వచ్చిందో మీకు అక్కడ అర్థం అవ్వాలని చెప్పి చూపిస్తున్నాను. ముక్క అనేది ఇలా పట్టుకుంటుంటే చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది సేమ్ మనకి బీరకాయ ఎంత సాఫ్ట్గా ఉందో ఇది అంత సాఫ్ట్గా ఉందండి. ఇది మనకి దోస జాతికి సంబంధించిన కాయ అంటండి. నేను గూగుల్లో సెర్చ్ చేశాను. చాలా చాలా హెల్దీ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఈ రెసిపీకి. కన్ఫర్మ్గా అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఇంకా కొత్తిమీర వేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిందండి ముక్క అనేది. చూసారా ఫస్ట్ దానికి ఇప్పటికి. ఇప్పుడైతే మీకు టేస్ట్కి తగ్గట్టు గొడ్డు కారం వేసుకోండి. అంటే మామూలు సాంబార్ కారం కాకుండా నార్మల్ కారం ఉంటుంది కదా, పచ్చిమిర్చి అంటే ఎండుమిర్చిలతో చేస్తారు కదండి, ఆ కారం వేసుకోండి. అర్థమయ్యే ఉంటుంది కదండి మీకు. సో కారం అయితే వేసుకొని మంచిగా ఇంకా ముక్కలకి పట్టించండి. ముక్కలకి పట్టించిన తర్వాత లాస్ట్లో ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసుకోవడం అండి. మళ్ళీ కొంచెం పైకి ఆయిల్ వస్తుంది. ఒక అట్లా తిప్పుకొని తిప్పుకొని ఒక 2-3 మినిట్స్కి ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. అంతే అండి, టేస్టీ టేస్టీ పర్వల్ రెసిపీ అయితే అయిపోయింది. చాలా చాలా ఈజీ అండి. నెక్స్ట్ టైం పర్వల్తో ఇంకో రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. మన ఛానల్లో కొత్త కొత్త రెసిపీస్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో నన్ను కొంచెం ఎంకరేజ్ చేసి కొంచెం ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు ముందు మన ఛానల్లో చాలా చాలా మంచి వీడియోస్ అయితే వస్తాయండి. ట్రావెల్ వీడియోస్ కూడా త్వరలో పోస్ట్ చేస్తాను, ఓకేనా? చూడటానికి చాలా చాలా యమ్మీగా ఉంది కదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎవరైతే ఇది మిస్ చేయొద్దు. ఇది ఎక్కడైనా సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుంది, మార్కెట్స్లో అయినా దొరుకుతుందండి, ఓకేనా? నాకైతే హాఫ్ కిలో 60 రూపీస్కి వచ్చింది, ఓకేనా? లాస్ట్లో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసేసాను. అంతే అండి, టేస్టీ టేస్టీ పర్వల్ రెసిపీ అయితే అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe my channel.